స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, మూడో దినము పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగను మనము ధ్యానం చేసుకుంటున్నాం. దేవుడైన యెహోవా ధర్మశాస్త్రంలో మోషే ద్వారా బయలుపరిచిన ఈ పండుగ భూమి అందంతటా ఉన్న ప్రజలందరూ కూడా ఈ పండుగను ఆచరించాలి. అన్యజనులేమి, అష్షూరీయులేమి వారు కూడా ఈ పండుగలో కలవాలి. అందరూ దేవుని పిల్లలే. నోవాహు నీతిమంతుడు, నోవాహు సంతానమే కదా. అందరిని బట్టి ఈ పండుగను ఆచరించడానికి అందరూ అర్హులే. ఎవడు నశించి నరకానే పోవటం దేవునికి ఏమాత్రము ఇష్టం లేదు. అందుకని ఆయన ప్రజలకు పండగలను ఏర్పాటు చేశాడు. మూడు వంశముల వారు కూడా ఈ పండుగను ఆచరించాలి. సంఖ్యాకాండము తొమ్మిదవ అధ్యాయంలో మనం ఒక మాట చదువుకుందాం. సంఖ్యాకాండము తొమ్మిదవ అధ్యాయంలో ఒకటో వచనం నుండి మనం చదువుకుందాం. ఐగుప్తు దేశంలో నుండి వారు వచ్చిన తరువాత రెండవ సంవత్సరము మొదటి నెలలో యెహోవా సీనాయి అరణ్యమందు మోషేకు ఇలాగు సెలవిచ్చెను. ఇశ్రాయేలీలు పస్కా పండుగను దాని నియామక కాలమందు ఆచరింపవలెను. దాని నియామక కాలమున అనగా ఈ నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు దానిని ఆచరింపవలెను. దాని కట్టడలన్నిటిని బట్టి దాని విధులన్నిటిని బట్టి మీరు దానిని ఆచరింపవలెను. కాబట్టి మోషే పస్కా పండుగను ఆచరింపవలెనని ఇశ్రాయేలీలతో చెప్పగా వారు సీనాయి అరణ్యమందు మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు పస్కా పండుగ సామాగ్రిని సిద్ధపరచుకునిరి. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన సమస్తమును ఇశ్రాయేలీలు అతడు చెప్పినట్లే చేసిరి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పస్కా పండుగ ఐగుప్తు దేశంలో నుండి వారు వచ్చిన తర్వాత ఐగుప్తు బానిసత్వం నుండి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వ బానిసలుగా ఉన్నారు వారు. దేవుడు వారి బాధలను తెలుసుకొని వారు మొరపెట్టగా దేవుడు ఆలకించి వారిని బయటకు తీసుకొచ్చాడు. పాపము నుండి విడుదల వాళ్ళకి ఇచ్చేశారు. ఆ విడుదల ఇచ్చేసిన తర్వాత పాపమునకు ప పరిష్కారము పస్కా పశువును వధించుకున్నారు. పస్కా పశువులను వధించేశారు. ఆ ఐగుప్తు దేశంలో ఆ పస్కా పశువును వధించి ఇక ఆ పాపం అక్కడే విడిచిపెట్టేసేయాలి. ఇక వాళ్ళు ఎమ్మట తెచ్చుకోకూడదు. నూతనం పరచబడాలి వీళ్ళు. వాళ్ళ హృదయాలను దేవునికి ప్రతిష్ఠ చేయాలి. అందుకే ఒకటో దినమన ఒకటవ నెల ఒకటో దినమన మందిరములో మందసమును ప్రతిష్ఠించిన దినము దేవునికి. ఒకటో నెల పద్నాలుగో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు వరకు పస్కానబడిన పులిందొట్ల పండుగను ఆచరించాలి. ముందు మన హృదయాల్ని దేవునికి ప్రతిష్ఠ చేసుకోవాలి. మనమే దేవుని ఆలయమై ఉన్నాము, మనమే దేవుని మందసమై ఉన్నాం, మనమే దేవుని గృహమై ఉన్నాం, దేవుని ఇల్లు అయి ఉన్నాం. కనుక మనము మనము దేవుని ఇల్లు అయిన మనము, మందసమైన మనము, దేవుని మనలో నివాసం చేస్తాడు.
భూలోకంలో ఎక్కడ ఆయన నివాసం చేయడు, మానవుడి యొక్క హృదయంలోనే నివాసం చేయాలని ఆశపడతాడు దేవుడు. కనుక మరి దేవుని యొక్క మాట మనం వినాలి. మనమే దేవుని ఆలయమై ఉన్నాం, మందసమై ఉన్నాం. మందసాన్ని ఒకటో నెల ఒకటో తారీఖున మన యొక్క మందసాన్ని దేవునికి ప్రతిష్ఠ చేసుకున్నారు ఇశ్రాయేలీలు. ఎవరెవరైతే దేవుడు ఎందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడచ నడవాలనుకుంటున్నారు, ఎవరైతే యెహోవా దేవుడని అంగీకరించారో మూడు వంశంలో వారిలో, వారు ఒకటో నెల ఒకటో దినమున మరి ఆలయ ప్రతిష్ఠ పండుగ జరగాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటో నెల ఒకటో తారీఖున మరి మందసమును మరి నిలువబెట్టి ప్రతిష్ఠించుకున్నారంటే, ఇక్కడ యోసేపుకి ఆసనతు అయిన పూజారి కూతురైన ఆసనతుకి ఇజ్రాయేలీయుడైన యోసేపు వీరిద్దరికి పుట్టిన ఎఫ్రాయిము మనష్షే సంతానములు ఉన్నారు. వారు అన్ని ఆచారముల్లోనే పెరిగారు వాళ్ళు. అందుకనే ఆసనతు కూడా ఇజ్రాయేలీలు బయటకు వచ్చేటప్పుడు తన బిడ్డలతో పాటు తల్లి కూడా వచ్చేసింది. యోసే యోసేపు అక్కడ చనిపోయాడు. తల్లి ఇద్దరు పిల్లలతో కలిసి ఇజ్రాయేలీల దగ్గరికి వచ్చారు. ఆమె అనుజనురాలు, ఐగుప్తీరాలు, ఫరో మరి ఫరో ఇంట్లో పూజారి కూతురు. ఆ పూ ఒక ఒక ఇజ్రాయేల్కి ఒక ఐగుప్తికి పుట్టిన సంతానమైన మరి మరి ఎఫ్రాయిము మనుషులు కూడా ఉన్నారు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, పన్నెండు గోత్రాల వారిలో జల్పా బిల్హా సంతానం కూడా ఉన్నారు. జల్పా బిల్హా సంతానము అషూరీయులు ఇష్మాయేలు సంతానములో నుంచి వచ్చిన వారు. వారు ఆగర్ సంతానం కూడా ఉంది. ఆగర్లో వచ్చిన ఇష్మాయేలు సంతానము అషూరీయులు వారు మరి వ్యాపారం చేసుకోవటానికి ఐగుప్తుకి వెళ్తారు. అక్కడ మూడు వంశం వారు దేవుడు కలుపుతూనే ఉన్నాడు. యోసేపును అమ్మేటప్పుడు ఇష్మాయేలు కొనుక్కున్నారు, అక్కడి నుండి ఐగుప్తుకి అమ్మారు. ఇశ్రాయేలీలు అమ్మారు, ఇష్మాయేలీలు కొనుక్కున్నారు, ఐగుప్తు దేశానికి అమ్మారు వాళ్ళు. అక్కడ ఆసనతను వివాహం చేసుకున్నాడు. మనష్షే ఎఫ్రాయిము కన్నారు, మనష్షే ఎఫ్రాయిము కన్నారు. వాళ్ళు అన్ని ఆచారాలు చేశారు. ఆమె కూడా అన్ని దేవతలను ఆరాధించింది కదా పుట్టుకు నుండి. ఇప్పుడు వాళ్ళు ఒకటో నెల ఒకటో తారీఖున మరి వారి యొక్క మరి హృదయం అనే ఆ మందసాన్ని మరి యెహోవా మందిరంలో ప్రతిష్ఠ చేశారు. మనం కూడా అంతే, ముందు ఒకటో నెల ఒకటో తారీఖున ఫస్ట్ నూతన సంవత్సరం రాక తలకే వచ్చినప్పుడు ఒకటో నెల ఫస్ట్ తారీఖునే మన హృదయాల్ని దేవునికి ప్రతిష్ఠ చేసుకొని అప్పుడు దేవుని యొక్క పండగల్ని, అప్పుడు దేవుని విశ్రాంతి దినమును, అమావాస్యలను, నియామక కాలములన్నీ కూడా దేవుడు ఏ పనైతే చేయమన్నాడో, మోషే ద్వారా ఏమై ఏమైతే బయలుపరిచారో వాటన్నిటి మనం అంగీకరించాలి, వాటన్నిటిని నడవాలి. యేసు ప్రభు కూడా వీటన్నిటినీ ఆచరించిన వాడు అయ్యాడు. విశ్రాంతి దినము ప్రతిదినము అనుదినము దేవుని ఆలయంలో ఉన్నాడు.
ఉదయకాలం ఉదయకాలము సాయంకాలము మధ్యాహ్నం విజ్ఞాపన యేసు ప్రభు ప్రార్థన చేశాడు దేవుడికి. పస్కా పండుగను, పర్ణశాలల పండుగను, మరి వారముల పండుగను ఆచరించుటకు యేసు యెరూషలేముకి వెళ్ళాడు. అంటే యేసు ప్రభు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. మనం కూడా మీరు తండ్రి చిత్తం నెరవేర్చి వారి నిత్య జీవమునకు వారసులను లేఖనాల్లో మనకి బయలుపరిచారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మా మనం లేఖనాల్లో చూసినట్లయితే ఇక్కడ ఐగుప్తు దేశంలో నుండి వారు వచ్చిన తర్వాత రెండవ సంవత్సరము మొదటి నెలలో యెహోవా సీనాయి సీనాయి అరణ్యమందు ఏ మోషే ఈలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలీలు పస్కా పండుగను దాని నియామక కాలమందు ఆచరింపవలెను. దాని నియామకాలమున అనగా ఈ నెల మొదటి ఈ నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు దానిని ఆచరింపవలెను. అందుకే సాయంకాలమును మనం ఆచరించేది ఐదు గంటల నుండి ఏడు గంటలకు ఒక స్థలంలో, ఏడున్నర నుండి తొమ్మిదిన్నర దాకా ఇంకొక స్థలంలో మరి లేఖనాలు ధ్యానం చేస్తున్నాం. పస్కా పండుగ రెండు స్థలాల్లో పస్కా పండుగను ఆచరిస్తున్నాం. కనుక అన్ని జనులు కూడా ఈ పండుగను ఆచరించాలని మరి దేవుని యొక్క మరి ఉద్దేశమై ఉన్నది. కాబట్టి మోషే పస్కా పండుగను ఆచరింపవలనని ఇజ్రాయేలుతో చెప్పగా వారు సీనాయి అరణ్యమందు మొదటి నెల పద్నాలుగో దినమున సాయంకాలమందు పస్కా పండుగ పండుగ సామాగ్రి సిద్ధపరచుకునేది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్కా పండుగ సామాగ్రిని వారు సిద్ధపరచుకున్నారు. ఈ లేఖనాలని ఇప్పుడు యేసు ప్రభు ఈ పండుగని యూదా గోత్రంలో దావీదు వంశంలో పుట్టాడు కనుక యెషై కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన సొలొమోను, ఆ గోత్రంలోనే యేసు ప్రభు యూదా గోత్రంలో దావీదు వంశంలో పుట్టాడు కనుక మరి ఈ పండుగను ఆచరించడానికి మరి అర్హత. అయితే అషూరీలు, ఐగుప్తీలు ఈ పండుగను ఆచరించాలి. ఆగర్ సంతానము దావి అబ్రహాము ద్వారా ఆగరు ఇశ్రాయేలు సంతానము కూడా ఈ పండుగను ఆచరించాల్సిందే. అయితే మరి జిల్పా బిల్హ సంతానము కూడా, యాకోబుకి దాసుల ద్వారా పుట్టిన సంతానం కూడా ఈ పండుగను ఆచరించాల్సిందే. ఐగుప్తు ఇప్పుడు రాహేలు బొమ్మను తెచ్చుకుంది వాళ్ళ నాయన దగ్గర. అంటే విగ్రహారాధికుడు ఎవరో? లాబాను విగ్రహారాధికుడు. అక్కడి నుంచి బొమ్మను దొంగిలించుకొచ్చింది ఈమె. అందుకనే చూడండి, ఆమె దొంగిలించుకొచ్చిన తర్వాత చనిపోయింది. ఆ ఆ బొమ్మను మరి లాబాను వచ్చి తీసుకెళ్ళిపోతే ఆమె నేను కడగా ఉన్నాను, పెట్టిలో పెట్టు మీద పెట్టిలో పెట్టి కూర్చుంది, నేను కడగా ఉన్నానని చెప్పింది. ఆ బొమ్మను తీసుకెళ్ళిపోతే ఎవరైతే ఈ నా బొమ్మను తీసుకొని వచ్చారో వారు నిశ్చయముగా చస్తారని మోషే చెప్తున్నాడు, వాళ్ళు ఉండరు ఇంకా అని. అప్పుడు రాహేలు చనిపోయింది. కనుక రాహేలుకు పుట్టిన ఇద్దరు కుమారులు బెన్యామీను, యోసేపు. యోసేపు ఐగుప్తు దేశానికి అమ్ముడు పోయాడు. బెన్యామీన్ ద్వారా ఐగుప్తుకి రక్షణ రావాలి. ఆ బెన్యామీన్ ద్వారా ఐగుప్తుకి రక్షణ రావాలి. పన్నెండు గోత్రాలు మోషే ద్వారా రక్షకుడుగా, మోషే ద్వారా ఇశ్రాయేలును బయటికి తీసుకొని రావటానికి మరి మోషేని దేవుడిగా ఏర్పాటు చేశాడు. అక్కడ వాళ్ళు దేవుడు అంటున్నారు, ఎవరు పడితే వాళ్ళు దేవుడు అంటారుగా అన్యజనులు. అందుకని మోషే దేవుడు.
చూసారా, మా దేవుడు యెహోవా అంటే మీ దేవుడు ఎవరు మాకు తెలియదు అంటున్నారు. ఇప్పుడు దేవుడు ఎవరో తెలియపరచుకుంటాడే, తెలుస్తాడు, ఆయనే తెలియపరచుకుంటున్నాడు మీకు అని అని చెప్పి ఈ పండుగను మరి అక్కడి నుంచి వెలపలికి తీసుకొచ్చిన తర్వాత ఈ పండుగను ఆచరించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో కూడా మనం ఒక మాట చదువుకుందాం చూడండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో రెండవ వచనం మనం చదువుకుందాం. వారు రెండు దినములైన తర్వాత రెండవ వచనము రెండవ వాక్యం చదువుకుందాం. రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు, అప్పుడు మనుష్య కుమారుడు సిలువేయబడుటకై అప్పగింపబడిననియు మీకు తెలి తెలియనని చెప్పెను. కనుక ఎందుకు సిలువేయబడతాడు యేసు ప్రభు? పస్కా పండుగ దినాల్లోనే ఎందుకు సిలువేయబడాలంటావు? మన పాపముల నిమిత్తం ఆయన పస్కా బలైపోయాడు. అంటే పస్కా అంటే పాపము బలి, అంటే మన పాపం నిమిత్తం పస్కా బలి. ఈ పండుగను ఆచరించడానికి యెరూషలేము దేవాలయానికి వెళ్తే యేసు ప్రభు అంటున్నాడు, దేవుని యొద్ద నుండి నేను వచ్చి ఉన్నాను, దేవుని కుమారుడు నేను, దేవుడు నన్ను పంపించాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి రాజ్యానికి మీరు వెళ్ళలేరు అని చెప్తున్నాడని మరియమ్మ యోసేపులకు పుట్టి దేవుని కుమారుని అని చెప్తావు, దేవుని యొద్ద నుండి వచ్చానంటావు, దేవుడు నన్ను పంపించాడంటావు, నా ద్వారా తండ్రి రాజ్యానికి వారసులు అవ్వాలంటావు, ఏంటి నువ్వు చేసే పని? మరియమ్మ యోసేపులకు నువ్వు పుట్టి ఒక మానవుడు అయిందని వాళ్ళు యేసు ప్రభుని చంపడానికి ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభుని అడుగడుగున వెంబడిస్తా వచ్చారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏడవ వచనం కూడా ఇరవై ఆరో అధ్యాయంలో ఏడవ వచనం చదువుకుందాం చూడండి. పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునద్దుకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగిరి. చూసారా, పస్కా అంటే పాపమునకు పరిహారము. యేసు ముందుగానే పస్కా బలి పశువుగా మరి మా మా బలి పస్కా బలి మరి పస్కా పండుగను అంటే పస్కా పండుగను ఆచరించే ఆ దినాల్లోనే వారు పాపమునకు పరిహారము, శిష్యుల యొక్క పాపమునకు పరిహారము పొందాలని పస్కా అక్కడ ఏర్పాటు చేశాడు. అంటే మరి ప్రభురాత్రి భోజనము. అందుకు మనం ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలయ్యా అని అడుగుతున్నారు. ఇదిగో చూడండి, పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు, ఏ పండుగ? పులియని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసు వద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగిరి. కనుక ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామయ్యా? ఈ పండుగ దినాల్లోనే మనం పస్కాని ఏర్పాటు చేసుకుందాము, మనం పాపములకు పరిహారం పొందాలి కదా. పన్నెండు గోత్రాల వారి యొక్క యేసు ప్రభు పాపి కాదు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు. యేసు ప్రభువు దేవుని కుమారుడు, పాపము లేనివాడు. మన పాపముల నిమిత్తమే ఆయన పస్కా బలి అయ్యాడు. మన పాపములకు పస్కా అయిపోయాడు, బలి అయిపోయాడు. కనుక ఇప్పుడు పన్నెండు గోత్రాలు వారి యొక్క పుట్టుక నుండి పాపంలో ఉన్నారు కాబట్టి ఈ పాపములకు పరిహారము వారికి ఇస్తున్నాడు. ముందుగా ముందుగా వాళ్ళ పాపములకు పరిహారము ఆయన శరీరము రక్తము తిని త్రాగువాడు నిత్యజీవమునకు వారసుడు అని చెప్పాడు ఇక్కడ. కనుక పస్కా పండుగ దినములలో ఈ భయంకరంగా ఈ ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు యేసు ప్రభు పస్కా పండుగను ఆచరించడానికి ఖచ్చితంగా వస్తాడు, ఏటాటా వస్తాడు, ఇతను పట్టుకుందాం, ఇక ఇప్పుడైతే దొరుకుతాడు, లేకపోతే సువార్తకి వెళ్ళిపోతాడు, మనకు దొరకడు అని యేసు ప్రభుని కనిపెట్టుకొని ఉండారంట. పస్కా పండుగకు వస్తాడు, పట్టుకుందాము మాయోపాయం చేత. ఇక్కడ చూడండి మూడో వచనము, ఆ సమయమున ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను కయప అను ప్రధాన యాజకుని మందిరంలోనికి కూడి వచ్చి యేసును మాయోపాయం చేత పట్టుకొని చంపవలనని ఏకైక ఆలోచన చేసిరి. అయితే ప్రజలలో అల్లరి కలుగకుండా కలుగకుండునట్లు పండగలో వద్దని చెప్పుకునిరి. చూసారా, ప్రజలలో ఇప్పుడైతే విస్తారంగా జనులు వస్తారు, వారి మధ్య మనం ఈ పని చేస్తే కొందరు దేవుని వైపు ఉంటారు, కొందరు మరి మన వైపు ఉంటారు, కనుక వద్దు, అల్లరి అవుతుంది. కానీ కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పస్కా బలి అవటానికి కారణం మన పాపాల నిమిత్తమే. పులియని రొట్టెల పండగ దినములలోనే పస్కా బలి అయిపోయారు. పండగ దినాల్లోనే దొరుకుతాడు అక్కడ. పండగ దినాల్లోనే యెరూషలేము దేవాలయానికి వస్తుంటాడు, సమాజ మందిరంలోకి వెళ్తాడు, అక్కడ ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు చేస్తాడు యేసు ప్రభు. యేసు ప్రభు దేవుని చిత్తాన్ని నెరవేర్చి స్వస్థత కార్యములు జరిగించి ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు జరిగించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మనకు మార్గము చూపించడానికే దేవుడు ఈ లోకానికి లోకరక్షకుడైన యేసు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. కనుక నీవు నేను మనందరం కూడా ఈ పస్కా పండుగను ఆచరించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి కుమారుడు చూపించిన మార్గంలో నడుచుకొని నిత్య జీవమునకు వారసులగునట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.